గీతా జయంతి శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించిన రోజునే గీతా జయంతి అంటారు. మహాభారత యుద్ధం మొదలవడానికి ముందు కురుక్షేత్ర యుద్ధ భూమిలో అర్జునుడికి ధర్మ సందేహం వచ్చినప్పుడు అతనికి శ్రీకృష్ణ పరమాత్మ ఉపదేశించిన జ్ఞానమే భగవద్గీత. ఆ ఉపదేశం జరిగిన పవిత్ర దినమే గీతా జయంతిగా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున ఈ పండుగ వస్తుంది. గీత అనేది కేవలం మత గ్రంథం కాదు, అది మానవ జీవితానికి అవసరమైన పూర్తి జ్ఞానాన్ని అందించే జీవన విధానం. భగవద్గీత అనేది ఫలితాన్ని ఆశించకుండా కర్మ చెయ్యమంటుంది. శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యాన్ని నేర్పుతుంది. మీ లక్ష్యాన్ని సాధించడానికి స్ఫూర్తినిస్తుంది. ఆత్మ జ్ఞానాన్ని, ఉన్నత జీవనాన్ని కోరుకునే ప్రతి ఒక్కరికి గీత ఒక మార్గదర్శి. అంతేకాకుండా ఇది సమస్యల్లో ధైర్యాన్ని, సంతోషంలో వినయాన్ని, ప్రతి పనిలో స్పష్టతను నేర్పే ఒక లైఫ్ మాన్యువల్. మీరు తెలుసుకోవలసిన జ్ఞానం మీలోనే ఉంది. ఆ జ్ఞానాన్ని మన జీవితంలోనికి తెచ్చుకుందాం. మనం ఒకటిగా నేర్చుకుంటే అది 10 రెట్లుగా మన పిల్లలకి చేరుతుంది. ఈ అమూల్యమైన సంపదను మన వారసత్వంగా వారికి ఇద్దాం. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకి నేర్పండి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు. నేను మీ అమ్మ చెప్పింది భక్తి ఛానల్ నుంచి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.